మంచిర్యాల జిల్లా బెలంపల్లి బీఆర్ఎస్ కార్యాలయంలో చెలో వరంగల్ వాల్ పోస్టర్ ని మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య పార్టీ శ్రేణులతో కలిసి ఆవిష్కరించారు ఈ జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ సభకు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తరలి రావాలని కోరారు బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలోనే అందరికీ సంక్షేమం అందిందన్నారు రానున్న రోజుల్లో గులాబీ జొన్న ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు మరి వరంగల్లో జరుపుతున్న సందర్భంలో వెల్లంపల్లి నియోజకవర్గం నుండి బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున తరలి రావాలని మరి విజ్ఞప్తి చేస్తూ మరి ఇరవై ఏడవ తారీఖున మరి కేసీఆర్ గారి మాటను మరి మనం అందరం విని రాబోయే కాలంలో మరి ఏ విధంగా మరి మనము పార్టీ పటిష్టం చేయడానికి ముందుకు పోవాలని చెప్పేసి మరి కేసీఆర్ గారు ఇచ్చే సందేశాన్ని విన వినడానికి మరి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మరి ఏదైతే రాక్షస పాలన రేవంత్ రెడ్డి నడుపుతున్నాడో మరి ఈ పాలనకు వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా మరి సిద్ధం కావాలని మరి వారి ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో మరి పెన్షన్దారులకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మరి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది అట్లాగే వికలాంగులకు అట్లాగే ఎయిడ్స్ పేషెంట్లకు చేనేత కార్మికులకు బీడీ కార్మికులకు ఈ విధంగా కేసీఆర్ గారు ఆనాడు ఎంతమందికి అయితే రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిర్రో వారందరూ కూడా ఇవాళ మరి నాలుగు వేల రూపాయలు ఇస్తానని వారందరికీ నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పేసి ఎన్నికల సమయంలో వారు పడడం జరిగింది మరి నాలుగు వేల రూపాయలు ఇవ్వడా ఇవ్వాలి తప్పకుండా ఇవ్వాలి కాబట్టి మరి వారికి ప్రజల పక్షాన వారి పక్షాన నిలబడి మరి తప్పకుండా మరి ఉద్యమించడానికి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తప్పకుండా ప్రజల పక్షాన నిలబడి కొట్టాడడానికి ప్రజలందరూ కూడా పిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఏకం కావాలని మరి అంతకంటే ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే రైతులు ఇవాళ ఈ ప్రపంచానికి ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్నను మోసం చేయడం జరిగింది ఇవాళ రైతులకు రైతు బంధు పేరు మీద రైతుకు పెట్టుబడి ఆనాడు ఎకరానికి పదివేల రూపాయలు కేసీఆర్ గారిస్తే మరి ఆనాడు రేవంత్ రెడ్డి మరి ఎన్నికల సమయంలో నేను పదిహేను వేల రూపాయలు ఇస్తా పదిహేను రోజులలో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది నేను పదిహేను వేల ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తాను అట్లాగే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఆనాడు మాట ఇవ్వడం జరిగింది రైతు బీమా ఇస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది కానీ అవన్నీ కూడా ఏమీ అమలు కావడం లేదు ఇవాళ మహిళలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి డిగ్రీ చదువుతున్నటువంటి ప్రతి మహిళా చెల్లెళ్లకు ఇవాళ స్కూటీలు ఇస్తానని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది అట్లాగే ప్రతి మహిళకు ఇవాళ ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పేసి కోడలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అత్తకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా ఇంట్లో ఉన్నటువంటి తాతకు తల్లికి తాత తాతమ్మకు ఇద్దరికి కూడా పెన్షన్లు ఇస్తా నాలుగు నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి గొప్పగా మాట చెప్పి ఇవాళ గద్దె రేవంత్ రెడ్డి ఇవాళ మాట మార్చి ఇవాళ మాట మార్చి ఇవాళ ఈ రాక్షస పాలన చేస్తున్నటువంటి సందర్భంలో మరి తప్పకుండా బిఆర్ఎస్ కార్యకర్తలంతా సమావేశం సమావేశం కావాల్సిందిగా మరి సమాయాం కావాలి ప్రజల పక్షాన పోరాడాలని చెప్పి కేసీఆర్ గారు ఏదైతే పిలుపునిచ్చిందో ఇరవై ఏడు తారీఖు రోజున శంకారావం ఏదైతే మొదలు పెట్టుకుపోతున్నారో దానికి మనం అంతా కూడా సంఘీభావంగా మరి బెల్లంపల్లి నియోజకవర్గం నుండి మూడు వేల మంది కార్యకర్తలు పోవడానికి మేమంతా కూడా డెబ్బై ఒక్క బస్సులను మరి అరేంజ్ చేయడం జరిగింది అందరం కూడా మీటింగ్ పెట్టుకొని మరి ఆ విధంగా ముందుకు పోవడానికి మరి ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం ఈరోజు వాటికి సంబంధించినటువంటి పోస్టర్లను కూడా రిలీజ్ చేయడం జరిగింది బాల్ బాల్ రైటింగ్ కూడా జరుగుతుంది మరి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు స్వచ్ఛందంగా వారికి వారు స్వచ్ఛందంగా రావడానికి వారందరూ కూడా